హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇవాళ వచ్చేసి క్యారెట్ రైస్ చేస్తాను. నేను ఏమేమి వేసి చేస్తానో మీరు చూడండి. ఇదిగోండి క్యారెట్, కరివేపాకు, పుదీనా, నిమ్మకాయ, ఇగో మసాలాల ఆకు, జీలకర్ర, ఇగో కొద్ది అంత అంటే కొద్ది అంత ధనియాల పొడి, ఇంగో కొద్ది అంత పసుపు, ఇగో టేస్ట్కు తగినంత ఉప్పు, ఇగో ఇందులోనే వచ్చేసి ఇగో శనగపప్పును పల్లీలు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి రైస్ నేను చేస్తాను, మీరు చూడండి. చాలా అంటే చాలా ఎమ్మి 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 టేస్ట్గా ఉంటుంది. వీడియో లెంత్ అయిపోతుంది అని టకటక చెప్పేస్తున్నాను. ఇది ఇట్లా మూకుడు పెట్టేసుకోవాలి. తగినంత ఆయిల్ చాలు, మరీ ఎక్కువ పోసుకుంటే కూడా బాగుంటుందా. ఒక పచ్చిమిర్చి తక్కువైంది ఇందులో, పచ్చిమిర్చి తీసుకొచ్చుకుంటాను చూడండి మీరు. ఇదిగోండి ఇలా పచ్చిమిర్చి ఉన్నాయి, ఎండుమిర్చి ఉన్నాయి, రెండు ఉన్నాయి ఇందులో. ఇందులో వచ్చేసి నేను ఇప్పుడు జీలకర్ర వేసేసుకుంటున్నాను. మీకు నాకు అందుబాటులో లేవు, కాజు కూడా వేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. కాజు వేసుకున్నా కానీ మీరు కాజు కూడా వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గోలాలి. నేను వచ్చేసి శనగపప్పును పల్లీలు ఫస్ట్ ఆయిల్ పోసేసుకొని జీలకర్ర వేసుకొని ఇగో పల్లీలు శనగపప్పు వేసుకున్నాను. పల్లీలు శనగపప్పు బాగా అంటే బాగా గోలాలి. అన్నీ వేస్తా అంటే ఇవే గోలుతాయి కానీ నేను ఇవి చూపిస్తాను. పచ్చిమిర్చి ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఎండుమిర్చి ఇవి కూడా వేసేసుకొని మంచిగా అంటే మంచిగా గోలిచ్చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఆకు, బిర్యానీ ఆకు, ఇగో పుదీనా, కరివేపాకు, నిమ్మకాయ మీ ఇష్టం, పిండుకుంటే పిండుకోండి, లేకపోతే లేదు. లాస్ట్కు క్యారెట్ తురుము, అచ్చా అటు పడ్డది, ఏం పర్లేదు. ఇప్పుడు ఏం చేద్దాం, ఇది రోజు రోజు కడిగినా కానీ ఇంతే పరిస్థితి నాది. అమ్మ రోజు కడగాల్సి వస్తాను. గ్యాస్ కడుక్కోవాలి రోజు తప్పదు, కానీ ఇంక రోజు పొద్దున సాయంత్రం పొద్దున ఇదే పని అయింది నాకు గ్యాస్తోనైతే పెంట.
ఇగోండి, నేను పోపులు ఏమేమి వేసుకున్నానో అవన్నీ చెప్తున్నాను. మీరు మంచిగా అంటే మంచిగా నోట్ చేసేసుకోండి. నేను ఫస్ట్ వచ్చేసి ఆయిల్ పెట్టేసుకున్నా. ఆయిల్ పెట్టేసుకొని జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కలుపుకున్నాను. తర్వాత ఆకు, మసాలాల ఆకు వస్తుంది కదా, ఆకు ఉన్న క్యారెట్ ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకున్నాం. మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇది మాత్రం గోల్తా అంటే మంచిగా అంటే మంచిగా వాసన వస్తుంది. నెక్స్ట్ పసుపు. పసుపు అన్నం మీకు కూడా మిగిలింది ఉంటే మీకు నోటికి టేస్ట్ అనిపించకుంటే ఇట్లా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా అంటే మంచిగా గోలాలి. ఇంకో అన్నం మొత్తం ఇట్లా పొడి పొడి చేసేసుకోవాలి. ఇది పొద్దుంది అన్నము. మీరు ఇప్పటిది ఇప్పుడు ఏం కూరగాయలు లేకున్నా ఒక క్యారెట్ ఉన్నా కానీ ఇట్లా క్యారెట్ రైస్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కు హెల్త్, మంచిగా చాలా అంటే చాలా టేస్ట్ కూడా. కలిపేద్దాం ఒక్కసారి ఇది. ఇందులో వచ్చేసి ఇప్పుడు ఒకసారి కలిపేసినాం కదా, ఎందుకంటే కిందికి మాడకూడదు అనేసి కలిపేసినాము. ఉప్పు మీ టేస్ట్ తగినంత మీరు వేసుకున్న టేస్ట్ తగినంత నేను వేసేసుకుంటున్నా. సాల్ట్, కొద్ది అంత ధనియాల పొడి. మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూసిర్రా, ఇలా మిక్స్ చేసేసుకోవాలి. కొద్ది అంత హీట్ కావాలి. హీట్ అయినాక లెమన్ పిండుకుందాం. లాస్ట్కి వచ్చేసి లాస్ట్కి లెమన్ పిండుతాను నేను. ఇదిగో నిమ్మకాయ పిండుతాను చూడండి. ఇదిగోండి లెమన్ పిండేస్తున్నా. లాస్ట్కి ఇట్లా లెమన్ పిండేసుకుంటే అయిపోయింది. ఒక్కటి చాలు, మీ ఇష్టం, మీ ఆప్షన్. పుల్ల పుల్లగా ఉండాలి అంటే ఇట్లా పిండుకుంటే అయిపోద్ది.
పిల్లగాళ్ళకి చాలా హెల్త్కు చాలా అంటే చాలా మంచిది క్యారెట్. పిల్లగాళ్ళు ఒట్టిగా తినకపోతే ఇట్లా చేసి పెట్టేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆఫ్ చేసేస్తున్నా, అయిపోయింది. ఇది ఎలా చేశానో మీకు చెప్తాను. ఇదిగోండి, ఎంతో tasty tasty carrot rice ready. చాలా అంటే చాలా బాగుంది. ఎలా చేశానో నేను మీకు చెప్తున్నాను, వినండి. క్యారెట్ ఫస్ట్ మంచిగా తురిమి పెట్టేసుకోండి. తురిమి పెట్టుకున్నాక క్యారెట్, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి ఈ పక్కకు పెట్టేసుకోండి. జీలకర్ర, పల్లీలు, శనగపప్పు ఇవి కూడా పక్కకు పెట్టేసుకోండి. ఆకు, బిర్యానీ ఆకు ఉంటే బిర్యానీ ఆకు, లవంగాలు మీ ఇష్టం, ఇంకా కాజు ఇవన్నీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు మీరు. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టేసుకున్నాక మంచిగా అందులో మీకు సరిపడే అంత ఆయిల్ వేసేసుకుని, నాకు సరిపడే అంత నేను వేసుకున్నాను, మీకు సరిపడే అంత మీరు వేసేసుకోండి. వేసుకున్నాక మంచిగా అంటే మంచిగా అందులో జీలకర్ర, మంచిగా శనగపప్పు, పల్లీలు మంచిగా వేగినాక అందులో వచ్చేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, మీ ఇష్టం. ఇవన్నీ కలిపేసి యాడ్ చేసేసుకున్నాక అందులో ఆకేసుకోండి. ఆకేసుకొని అది కూడా మంచిగా కలుపుకున్నాక మన క్యారెట్ తురుము అది కూడా వేసుకొని మంచిగా కలుపుకున్నాక అందులో కొద్దిగా అంత పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని అది కూడా మంచిగా కలుపుకున్నాక అన్నం అంతా పొడి పొడి చేసి అందులో వేసినాక మీకు సరిపడే అంత ఉప్పు, మీకు సరిపడే అంత ధనియాల పొడి, మీరు కారం తినేదాన్ని బట్టి మీరు ధనియాల పొడి వేసుకోండి. ఎందుకంటే చిన్న పిల్లగాళ్ళు ఉన్న కాడ కమ్మగా ఉంటేనే బాగుంటుంది, కారం ఉంటే అస్సలు అంటే అస్సలు బాగుండదు. సేమ్ బిర్యానీ లెక్క ఉంది తెలుసా. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. మన స్వీట్ స్వీట్గా అస్సలు లేదు, క్యారెట్ స్వీట్ ఉంటుంది కదా, స్వీట్ మాత్రం అస్సలు లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మీకు అర్థం కాకపోతే వీడియో చూసుకుంటా ట్రై చేసుకోండి మీరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి షేర్ అయ్యేటట్టు చూడండి. మీ ఒక్కరు చూసిందనుకో ఇంకొకరికి పోద్ది, ఇంకొకరు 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 అట్లనే పోతా ఉంటాయి వీడియోస్. సరేనా? ఇదిగోండి క్యారెట్ రైస్. మీకు కనుక నచ్చింది ఏం చేయాలి మరి? Like, share and subscribe. Bye bye bye.